భయంతో మనం ఎవ్వరం అది పాటించట్లేదు. సో కాలర్ చూద్దాం. హలో,
హలో,
నమస్కారం అండి.
good afternoon madam.
Good afternoon అండి. మీ పేరు?
నా పేరు జ్యోతి మేడం, హైదరాబాద్ నుంచి.
జ్యోతి గారు. జ్యోతి గారు, ఈరోజు జ్యోతి తెచ్చే ఏదన్నా చిట్కా చెప్తారా?
హలో, చిట్కా పొడుపు కథ చెప్తాము.
పొడుపు కథ చెప్తారు. ఓకే జ్యోతి గారు చెప్పేయండి.
హలో,
చెప్పండి జ్యోతి గారు, వినిపిస్తుంది.
అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది మా ఇంటికి వచ్చింది మహాలక్ష్మిలా ఉంది మేడం.
చీపురు కట్టనా అండి?
మేడం
చీపురు కట్టకు కూడా ఇదే చిట్కా, ఇదే పొడుపు కథ వాడతారు కదా?
ఆహా లేదు మేడం, వేరేది.
లేదు. పప్పు గుత్తియా, పప్పు రుబ్బేది ఉంటుంది కదా, కవ్వం.
వినిపించట్లేదు.
కవ్వం అండి, కవ్వం
ఆహా లేదు మేడం, కాదు.
కాదా? అయితే మీరే చెప్పండి.
నా ఇంటి ముందు గడప మేడం.
గడప. ఓకే, ఇందాక సరోజ గారు కూడా ఇలాంటి క్వశ్చన్ అడిగితే అది ఇది సేమ్ అనుకున్నాను.
మేడం
ఇంకా ఏమైనా చిట్కా చెప్తారా మా కోసం, మా ప్రేక్షకుల కోసం?
ఆహా ఇంకో చిట్కా నాకు అదొకటే తెలుసు మేడం. నెక్స్ట్ వచ్చే వారం తెలుసు చెప్తా.
వచ్చే వారం చెప్తారు. ఓకే, అంటే ఏం చిట్కా తెలియదంటారు.
అవును మేడం.
వంటింటి చిట్కా కూడా తెలియదా అండి? మీరు సామాన్యంగా వంట చేసేదే, ఏదైనా పర్లేదు.
అంటే అల్లం పేస్ట్ మనం మిక్సీలో పెడతాం కదా మేడం,
అవునండి.
దాంట్లో కొంచెం నిమ్మ రసం పిండితే అది చాలా రోజులు ఉంటుంది.
ఓ, అల్లం రుబ్బేటప్పుడు అందులో కొంచెం నిమ్మరసం పిండితే చాలా రోజులు పాడవకుండా ఉంటుంది.
ఎక్కువ రోజులు ఉంటుంది, ఖరాబ్ కాకుండా.
ఓ, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
అవును.
చూసారా అండి, మంచి చిట్కా చెప్పారు.
Okay madam.
Okay అండి, నెక్స్ట్ వీక్ కాల్ చేసినప్పుడు ఇంకా చాలా చిట్కాలు చెప్పాలి, మాతో సామెతలు చెప్పాలి, అన్నీ చెప్పాలని ఆశిస్తున్నాను.
ఓకే.
ఓకే జ్యోతి గారు, thank you for calling అండి. ఇలాగే కాల్ చేస్తుండండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ని కూడా కాల్ చేయమని చెప్పండి. ఇంకా జ్యోతి గారు చెప్పారు ఏంటంటే అల్లం రుబ్బేటప్పుడు అందులో నిమ్మరసం పోస్తే పాడవకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది అని చెప్పారు. సో మంచి చిట్కా అండి, నాకైతే తెలియదు, తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే పాటించండి, తెలియని వాళ్ళు ఉన్నా పాటించేసేయండి. సో ఇప్పుడు ఏంటి అంటే పిల్లల కోసం చాలామంది ఏం చేస్తుంటారంటే, వేడవుతుంది కదా పిల్లలకి, పిల్లలకైనా పెద్దలకైనా పర్లేదు, సాబ్జా గింజలను ఉంటాయి, అంటే బ్లాక్గా చిన్నగా ఉంటాయి. వాటిని వాటర్లో వేస్తే కొంచెం ఈవినింగ్ వరకు అలా పెట్టామనుకోండి చాలా ఉబ్బిపోతాయి అవి. అలా తీసుకుంటే చాలా మంచిది, వేడి తగ్గుతుంది అని అంటారు. ఎండాకాలంలో ఇవి చాలామంది వాడుతూ ఉంటారు. అండ్ సాబ్జా గింజలు చాలా మంచివి కూడా హెల్త్కి. సో అవి రోజు కొంచెం ఒక 1 వీక్ ఒకసారన్నా అలా ట్రై చేయండి. బాగా వేడి ఉన్న వాళ్ళు అలా చేస్తూ ఉంటే కొంచెం తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి.